అందరికీ నమస్కారం. నేను మీ kandagatla parashuram netha. మీకు మీ కుటుంబ సభ్యులకు విజయదశమి శుభాకాంక్షలు. సింపుల్గా చెప్పాలంటే చెడుపై మంచి విజయం సాధించిన రోజు. ఈరోజు ఒక మహిళ గురించి తెలుసుకుందాము. డ్రైవింగ్ టెస్టులో ఎక్కువ సార్లు విఫలమైన రికార్డు దక్షిణ కొరియా మహిళ చాసా సూన్ పేరిట ఉంది. ఆమె ఏకంగా 959 సార్లు విఫలమై 960వ ప్రయత్నంలో పాస్ అయింది. 69 ఏళ్ల దక్షిణ కొరియా మహిళ చాసా సూన్ 2005 నుండి ప్రయత్నించిన తర్వాత 2010లో తన డ్రైవింగ్ లైసెన్స్ పొందింది. అందుకు గాను 960 ప్రయత్నాలు చేసింది. $4,200 ఖర్చు చేసింది. 5 ఏళ్ల సుదీర్ఘ సమయము కేటాయించింది. రోజువారీ రాత పరీక్షలను ఎదుర్కొని తను అనుకున్నది సాధించింది. ఇది గొప్ప విషయం కదా, అవునా కదా? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మరవకండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై హింద్. సమాప్తి.